నేను ఆల్రెడీ పవన్ తోటి నేను మాట్లాడడం జరిగింది. నీ మీద దెబ్బ పడ్డది అంటున్నావు కదా, చేయి చేసుకోవడం జరిగింది కదా, హండ్రెడ్ పర్సెంట్గా నేను సాయంకాలం వరకల్లా మహేష్ గౌడ్ సార్ తోటి ఇవాళ ఒక సరునూరు ఒక మీట్ ఉంది, ఆ మీట్లో సార్ వస్తున్నారు, ఇంకా కన్ఫర్మేషన్ కాలేదు. అది గిన ఓకే అయితే హండ్రెడ్ పర్సెంట్గా నేను అప్పుడే నేను మాట్లాడి నేను స్పీకర్ ఆన్ చేస్తాను, నీకు ఉన్న బాధ నువ్వు ఇమీడియట్గా రియలైజ్ చేసి చెప్పు అని చెప్పి పవన్ గారికి నేను ఈరోజు మార్నింగ్ కూడా చెప్పడం జరిగింది.
అవునా, సంతోషం.
మీరు అడగండి, మీరు ఈ మాట తర్వాత కూడా అడగండి.
ఇప్పుడు కావాల్సింది ఇదే. ఇప్పుడు ఒకరికి అట్లా మీరు
లేదా నేను హండ్రెడ్ పర్సెంట్గా దెబ్బ పడ్డది అని అంటే మాత్రం ఖచ్చితంగా నాకు ఇప్పటిదాకా కూడా వీడియో ఉన్న విషయం కూడా తెలియదు, ఏ గ్రూప్లో కూడా రాలేదు.
మాస్టర్ గారు మీరు అట్లా అట్లా చేస్తే నెక్స్ట్ ఏ తెలంగాణ మన తెలంగాణ ఉన్న మాస్టర్స్ అరే మనకు ఒకరికి అన్యాయం జరిగితే ఒక మాస్టర్ కొట్లాడి పోతే ఇంకో నెక్స్ట్ సెకండ్ టైం తప్పు కాకుండా ఇది మీరు ఇట్లా చేస్తే ఏమవుతుందంటే
అవును అవును. ఇంకో ఇంకో విషయం ఇంకో ఇంకో విషయం ఇప్పుడు ఆ చెయ్యి పడ్డది కొట్టింది అన్నది కూడా అలెగ్జాండర్ అంటే అలెక్స్ అంటే స్టేడియం సంబంధించిన ఇన్ఛార్జ్, గుర్తుపెట్టుకోండి, కరాటేకి సంబంధించిన వ్యక్తి కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
అచ్చా మరి కరాటే సంబంధించి చెప్తాడు ఏంది?
కాదు, ఆయన అలెగ్జాండర్ అంటే ఆయన ఆ స్టేడియం సంబంధించిన ఇన్ఛార్జ్ ఆయన, ఆ స్టేడియం సంబంధించిన ఇన్ఛార్జ్, ఈ స్పోర్ట్స్ కూడా ఇన్ఛార్జ్ అయినా అన్ని సాఫీగా జరగాలి, మంచి నీళ్ళ కాడికి వెళ్ళి ప్రతి ఒక్కటి చూసుకోవాల్సిన బాధ్యత ఆయన.
అచ్చా ఓకే ఓకే అంటే
ఆయన గొడవలు జరిగినా కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతాడు, దీని గొడవలు జరగనీయదు, ఇన్ఛార్జ్ ఆయన.
ఆహా ఈ సీఎం కప్కు సంబంధించిన ఇన్ఛార్జ్ అని. ఓకే ఓకే
మీరు ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఎక్కడ ఏమైనా గొడవ జరిగితే కూడా అక్కడికి వచ్చి ఆయన రియలైజ్ అయ్యి అందరిని పంపించాలి. ఆయన లాస్ట్ మినిట్లో కూడా ఏం చేసిండంటే ఇక్కడ గొడవ అవుతుందని చెప్పేసి ఉన్న మాస్టర్లు అందరినీ కూడా బయటికి పంపించేసిండు. పంపించేసి ఓన్లీ ఫైటర్ జడ్జిలు మాత్రమే ఉండి రిఫరీ చేసి మీరు చూడండి, కాకపోతే చూడండి అలా ఎవరు లేరుగా.
అవును చూశాను.
తర్వాత మళ్ళీ బాగుండదని చెప్పి మళ్ళీ మాస్టర్లు మళ్ళీ రిక్వెస్ట్ చేసినందుకు ఒక్క నిమిషం ఓకే మాస్టర్లు అందరిని రిక్వెస్ట్ చేసినాక మళ్ళీ మాస్టర్ని తీసుకొచ్చి అందరిని గ్యాలరీ కూర్చోబెట్టారు, కిందికి రావద్దని.
మీతోని ఇంకొక ఇంకొక మాస్టర్ కూడా మాట్లాడడానికి ముందుకు వస్తుండు.
అంటే అతను చేసే వర్క్ చేశాడు, కానీ దెబ్బ కొట్టడం అనేది అయితే చాలా అది మనం అది కాదు, ఆ వీడియో వస్తే ఖచ్చితంగా మనం మాట్లాడదాం.
అవును శ్రీనివాస్ గారు,
అన్న ఆ, చెప్పండి కమలాకర్ గారు.
మేము స్టూడియోలో ఉన్నాము. ఇప్పుడు మల్లికార్జున మాస్టర్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ఇప్పుడు ఏదైతే పవన్కు దాడి జరిగిందో దానిపైన సరైన ఆ చర్యలు తీసుకోవడానికి పవన్తో మాట్లాడడం జరిగింది, ఇంకా వేరే మాస్టర్తో మాట్లాడడం జరిగింది. మీరు కూడా ఈ విషయంలో ఎవిడెన్స్ తీసుకొని ఆ మాట్లాడడానికి ఆ ప్రయత్నం చేస్తుండే మన మల్లికార్జున సార్. ఇక్కడనే ఉండు, ఒకసారి మాట్లాడండి సార్తో కూడా. శ్రీనివాస్ గారు
Good afternoon Srinivas.
Sir నమస్కారం సార్.
నమస్కారం శ్రీనివాస్.
ఆ, సార్ సార్ బాగున్నారా
శ్రీనివాస్ బాగున్నా బాగున్నా శ్రీనివాస్. అయితే శ్రీనివాస్ యాక్చువల్గా మనం ఈ పవన్ విషయంకి వచ్చినప్పుడైతే మనకు పిల్లోడికి అన్యాయం జరిగిన విషయమే మనకు తెలిసింది నిన్నటి వరకు కూడా నిన్నటి వరకు కూడా అయితే కొట్టింది అన్న విషయం నాకు రాత్రి తెలిసింది, నాకు చెయ్యి వేసుకున్నారు అన్నది.
సార్? సార్ ఇప్పుడు విషయం ఏంటిదంటే సార్, హండ్రెడ్ పర్సెంట్ అంటే మీ దృష్టికి నిన్న వచ్చినట్టుందేమో కానీ ఈ దాడి జరిగిన రోజే ఇది మా దృష్టికి రావడం జరిగింది.
కొంచెం పైకి పెట్టుకోండి.
లేదు దాడి జరిగింది రాలేదు శ్రీనివాస్, అడుగు నువ్వు పవన్, అతను పవన్ నాకు కాల్ చేసి మాట్లాడిండు, పవన్ చెప్పింది ఆ పిల్లోడి కోసమే చెప్పిండు.
అదే నేనేమంటున్నా సార్, నేనేమంటున్నా అంటే ఇది నిన్న నిన్న మీ దృష్టికి వచ్చినట్టుంది విషయము. కాకపోతే ఇది మా దృష్టికి రావడం మాత్రం దాడి జరిగిన రోజే మా దృష్టికి వచ్చింది ఈ విషయం.
ఓకే
వచ్చిన వెంటనే మేము స్పందించినాం, ఇది తప్పు, ఒక తెలంగాణ బిడ్డ పైన, ఒక అందులో కియోలున్న ఒక జిల్లా సెక్రటరీ పైన ఇలా దాడి చేయడం కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే సామర్థ్యంగా మాట్లాడ, పిల్లోనికి అన్యాయం జరిగిందంటే ఆవేదన వ్యక్తం చేసినందుకు ఇలా దాడి చేయడం ఎంత కరెక్ట్ అని చెప్పేసి అప్పుడు అడగడం కూడా జరిగింది.
కాబట్టి దాని పట్ల అక్కడ ఉన్న వాళ్ళు ఎలాంటి కూడా స్పందించకుండా అక్కడ ఉన్న మాస్టర్లు, లైవ్ లో ఉన్న మాస్టర్లు ఇప్పుడు ఆ సంగారెడ్డి నుంచి ఒక సతీష్ స్పందించాడు తప్ప ఇంకా వేరే వీళ్ళు ఎవరు కూడా దీని విషయంలో స్పందించలేకపోయారు. అదొక విషయం సార్. రెండో విషయం ఏంటంటే ఈ రోజు ఇందరు మంది తెలంగాణలో సీనియర్ మాస్టర్లు అందరూ ఉండంగా కూడా ఇప్పుడు గేమ్స్ లిస్ట్ ఏదైతే వచ్చిందో అందులో ప్రెసిడెంట్ సెక్రటరీ పేరుతోనే రిలీజ్ అవుతుంది, ఎవరిదన్నా ఒక పేరుతోనే. అందులో మన తెలంగాణ గవర్నమెంట్ అది స్టేట్ లెవెల్ టోర్నమెంట్ కు ఆంధ్రకు సంబంధించిన సెక్రటరీ పేరు కీర్తన అనే పేరు రావడం అనేది ఇది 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 చాలా అన్యాయమైన విషయం ఇది. మరి ఇది ఆ లిస్ట్ ఇచ్చిన వాళ్ళకి తెలవాలి, ఎవరు ఈ లిస్ట్ ఇచ్చారు, దీని వెనక ఎవరు ఉన్నారు అన్నది కూడా అది బయటికి తీయాల్సిన అవసరం ఉంటుంది సార్. అంటే ఇది వల్ల కియోకో కాయికో ఆల్సైల్కో సంబంధించిన మ్యాటర్ కాదు ఇది.
ఓకే
తెలంగాణ ఉన్న అందరి మాస్టర్లకు సంబంధించిన సీఎం కప్ ముఖ్యమంత్రి గారు అనే వ్యక్తి అందరికీ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇది అఫీషియల్ గేమ్ కాబట్టి దీంట్లో అందరికీ సమభాగ్యం ఉంటుంది. కాబట్టి సార్ ఇది ఏంటంటే ఈ రోజు మీలాంటి పెద్దలు అంటే మీలాంటి సీనియర్ మాస్టర్లను హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆ లిస్టులో పేరు తెప్పించి అవమానపరిచినట్టే తప్ప ఇంకా వేరే ఏం లేదు సార్. ఇంకో విషయం ఏంటంటే సార్, ఆంధ్రకు సంబంధించిన రిఫరీలు కానివ్వండి, ఆంధ్రలో నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ గా ఉన్న వాళ్ళ పిల్లలందరినీ కూడా తెలంగాణ పిల్లలకు అన్యాయం చేస్తూ వాళ్ళ పిల్లల్ని ఆడిపించడం అనేది కూడా ఇది ఒక అన్యాయం. అంటే మీ దృష్టికి నేను తీసుకొస్తున్న మ్యాటర్ని, ఎందుకంటే ఇది అన్యాయం సార్.
ఓకే ఓకే sir okay
అంటే నేనేందంటే సార్, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో కొట్టుకున్న తిట్టుకున్న ఎన్ని స్టైల్స్ ఉన్నా కానీ ఇది తెలంగాణకు మాత్రమే సంబంధించాలి తప్ప ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇది చేయడం అనేది అది అన్యాయమైన విషయం. ఇంకో మ్యాటర్ ఏంటంటే సార్, ఇప్పుడు డబ్ల్యూకేఎఫ్ ఏకేఎఫ్ ఎవరైతే రిఫరీలు ఉంటారో వాళ్ళు ఈ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ కి అవసరం లేదు. జాతీయ స్థాయి లెవెల్ ఎవరైతే రిఫరీలు A grade B grade national level ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరిపోతుంది ఈ స్టేట్ లెవెల్ టోర్నమెంట్. రెండోది వీళ్ళు చేయాల్సిన పని ఏంది, అందరికంటే ఫస్ట్ ఒక మీటింగ్ పెట్టి అన్ని మాస్టర్లను అన్ని జిల్లాలలో ఉన్న మాస్టర్లను పిలిపించుకొని వాళ్ళు మేము ఇట్లా చేస్తున్నాం, మీరు అందరు సపోర్ట్ చేయండి, మన దాంట్లో ఎవరెవరి దగ్గర రిఫరీ నాలెడ్జ్ ఉంది వాళ్ళని తీసుకుందామని చెప్పేసి మాట్లాడుంటే ఈ రోజు ఇంత దూరం వచ్చేది కాదు. ఈ రోజు పేపర్
పర్సెంట్ మనం ఏకీభవిస్తాం. ఎందుకంటే మనం మన తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఉండంగా కూడా మనము బయట వాళ్ళని పిలిపించుకున్నాము చేస్తున్నాము అన్న దాని మీద మనం దీన్ని ఆలోచించినట్టయితే, అయితే ఇందులో మనం ఒక ఒక పొరపాటు ఏంటంటే ఇది మనకు టూ మంత్స్ బ్యాకే మనకు ఈ యొక్క సీఎం కప్ కోసం వచ్చినప్పుడు అందులో నేమ్ వచ్చినప్పుడు మనం అందరం ఒక్కో దాటిపై వచ్చి ఉంటే మనం అప్పుడే మనము మాట్లాడి ఉండి మనం అందరం కలుసుకొని ఉంటే ఇంత దాకా వచ్చి ఉండదేం కాదేమో అని ఆలోచన.
వాస్తవానికి ఒక మూటి లేదు, మీది ఒక మూటి లేక ఏదో జరుగుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే ఈ విషయాన్ని అందులో కీర్తన అనే పేరును కీర్తన అనే పేరును గోప్యంగా దాచిపెట్టడం జరిగింది, లిస్టును బయటికి ఇవ్వకుండా.
లే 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 నేను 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 లే ఒక్క నిమిషం, అట్లా కాదు శ్రీనివాస్, అట్లా కాదు.
వినండి సార్, ఇది అది అంటే వినండి సార్
నే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను కొన్ని కొన్ని విషయాలు నీతో ఓపెన్గా నేను మాట్లా నేను మాట్లాడతాను నేను ఓపెన్గా మనం మాట్లాడినాము కూడా. నేను ఒకటి ఏం చెప్తున్నానంటే నేను ఇక్కడకు వచ్చింది కీర్తన అనే పేరు అని అన్నప్పుడే మనము యాక్చువల్గా మనం ముందే మనం దీనికోసం ఫైండ్ అవుట్ చేసి, ఎందుకంటే ఇది ఇది ఒక కాయి కియోకి సంబంధించింది కాదు, ఇది సీఎం కప్ మన రాష్ట్రానికి సంబంధించిన కప్ ఇది.
సార్ అవును సార్, ఇప్పుడు మేమే ఇప్పుడు సార్ ఇప్పుడు నేనేమంటున్నంటే మాకు తెలిసింది, మా దృష్టికి వచ్చింది సార్. టోర్నమెంట్ కు ముందు రోజు మా నా మా నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను ఇమ్మీడియట్ గా వీడియో పెట్టినా నేను లేకపోతే
లేదా కాదు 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 ఇది అయితే మీ దృష్టికి లేట్ వచ్చిందేమో కానీ ఇది సోషల్ మీడియాలో ఆ పేపరు చాలా రకాల వైరల్ అయింది శ్రీనివాస్.
అవును సార్, మా దృష్టికి నేనేమంటున్నాను సార్ అంటే నేనేమ నేనేమంటున్నానంటే సార్, కియో అసోసియేషన్ చేతికి అది ముందే లిస్ట్ రావచ్చు. ఎందుకంటే కియో అసోసియేషన్ లో ఉన్న ప్రెసిడెంటే ఈ లిస్ట్ లో పేరు పెట్టించారు మహేష్ సార్.
లేదా కి ఒక నిమిషం, ఇది వచ్చింది అన్ని సోషల్ గ్రూప్స్ లో వచ్చింది, అన్ని సోషల్ సోషల్ మీడియాలో వచ్చింది.
సార్ నేనేమంటున్నానంటే సార్, హండ్రెడ్ పర్సెంట్ నేను సీఎం కప్ అనేది ఓకే సార్, సీఎం కప్ అనేది వంద శాతం సీఎం కప్ అనేది పెట్టిస్తున్నామని పెట్టిండు
ఏమని సీఎం కప్పు ఈ గేమ్ ఈ నేను నేనేమంటున్నా అంటే నేను ఒక్క నిమిషం నీకు మళ్ళీ పంపిస్తా లెటర్ నీకు. అల్లా ఏ గేము ఎక్కడ ఎప్పుడు స్టేటు ఎప్పుడు డిస్ట్రిక్ట్ లెవెల్ దానికి ఇన్ఛార్జీలు ఎవరు అన్నది నీకు పక్కన ఉంది. ఇన్ఛార్జీలు ఒకటి బాగా గుర్తుపెట్టుకో. ఇక్కడ ఒకటి వచ్చేసేసి స్వామి ఉత్తమ్ స్వామి ఒకటి, రమేష్ గౌడ్ స్వామి, ఇద్దరు ఇన్ఛార్జ్, ఇద్దరు ఇద్దరు మాత్రమే ఇన్ఛార్జీలు. కీర్తన్ వచ్చేసేసి దీనికి కోఆర్డినేటర్ గా మీరు బాగా వినండి, దీనికి ఇన్ఛార్జ్ వచ్చేసేసి ఉత్తమ్.
సార్. ఇప్పుడు సార్ మీరు మీరు అనేది ఇప్పుడు సార్ కీర్తన్ అనేది కోఆర్డినేటర్ అని మీరు అంటున్నారు. ఇప్పుడు నేనేమంటున్నంటే కీర్తన్ పేరు లిస్ట్ లో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ లో ఆంధ్రకు సంబంధించిన పేరు ఎట్లా వస్తుంది సార్? ఇది ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి
ఇది ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మనం ఇది మనం ఇది ఏంటంటే మన దగ్గర ఐక్యమత్య లోపం వలనే ఇది వచ్చిందని నేను భావిస్తా ఉన్నా ఒకటి.
సార్. ఇప్పుడు ఈ లోపం సార్
రెండోది, ఇప్పుడు నేను ఈ విషయం కోసం కూడా కొంతమందితో మాట్లాడితే నాకు అదే రోజు నేను ఇక్కడే పుట్టినా, నా ఆధార్ కార్డు నా ఓటర్ కార్డు ఇక్కడ మొత్తం నేను ఇక్కడే ఉన్నా, నేను ఇక్కడ టెక్నికల్ మెంబర్ని, నా ఇక్కడ డోజెస్ ఉన్నాయి, ఇక్కడే నా సొంత ఇల్లు ఉందని ఫైట్ జరిగింది ఆడ.
సరే, అదే ఫైట్ జరిగినంత సరే అట్లా అనుకున్నప్పుడు నేనేమంటున్నా నేను అనేది నేనేమంటున్నా ఈ విషయం కూడా సార్, ఈ విషయం కూడా మేము అంటున్నాం.
అంటే నీకు ఈ విషయం కూడా నీకు నీ దృష్టికి తీసుకొస్తున్నా, తెలుసో తెలియదో, ఆయన ఇక్కడ డోజర్స్ ఉన్నాయి.
మేము ఏమన్నాము, నువ్వు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినావు అయ్యేది ఉంటే ఏమంటున్నావు, ఆంధ్రప్రదేశ్ లో నువ్వు సెక్రటరీ ఎందుకున్నావు, ఆంధ్రప్రదేశ్ లో రిజైన్ చేసిన తెలంగాణలో సెక్రటరీ అన్నా
ఇవి నామినేటెడ్ కాదు కదా శ్రీనివాస్, ఇవి పోస్ట్ ఇవి నామినేటెడ్, ఇవి అది ఒక గవర్నమెంట్ పోస్ట్ కాదు కదా, ఇవి ఎక్కడ కమిటీ.
ఇది సరే గవర్నమెంట్ సరే సార్ నేను అనేది ఏంటంటే
ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ కూడా టెక్నికల్ డైరెక్టర్ చెన్నై కలైమణి గారు కొన్ని సంవత్సరాలు ఉన్నారు.
ఇప్పుడు కాయిగా నేను సెంట్రల్ గవర్నమెంట్ కాదు కదా ఇవన్నీ,
గవర్నమెంట్ గవర్నమెంట్
ఆ ఏదో కాదు కదా ఇది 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 ఇప్పుడు ఒకటి
మీరు పెట్టుకున్న ఇవన్నీ.
సార్, ఆంధ్రలో ఉన్న వ్యక్తి సెక్రటరీ ఉన్నవాడు తెలంగాణలో పనిచేయడానికి, తెలంగాణ గవర్నమెంట్ పనిచేయడానికి దానికి సమంగా ఉంచారు సార్.
ఆ
ఇది ఇప్పుడు గవర్నమెంట్ గేమే కదా. మనం ఇప్పుడు ఆంధ్ర ప్రైవేట్ టోర్నమెంట్లకు ఓపెన్ టోర్నమెంట్లకు సార్ వాళ్ళు మనం అటు వెళ్ళినాం పని చేసినాం, వాళ్ళు ఇటు వచ్చి పని చేసి దాని విషయంలో ఎలాంటి అబ్జెక్షన్ లేదు. కానీ ఇది అఫీషియల్ గేమ్ కదా సార్.
ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు మనం ఇప్పుడు చూసుకోండి ఒకసారి, మీరు మన లిస్ట్ మొత్తం తీయండి స్పోర్ట్స్ సీఎం కప్ లా ఎవరెవరు ఎక్కడెక్కడో ఉన్నారు ఇన్ఛార్జీలు. నేను ఆ లిస్ట్ కూడా మొత్తం బయటకు వచ్చింది, ఇప్పుడు నీకు పంపిస్తా, ఆ లిస్ట్ మొత్తం వచ్చింది, ఎవరెవరు ఎక్కడెక్కడో ఉన్నారు ఇలా
సార్ ఇప్పుడు నేనేమంటలేను సార్. సార్ ఇప్పుడు వాళ్ళ అసోసియేషన్లకు వాళ్ళకు సంబంధం ఉండదు.
మాస్టర్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఇప్పుడు ఏమంటున్నా ఒక మాటేనండి, సీఎం కప్ అనేది ఒక కాయని కాదు, ఎన్ని స్టైల్ ఉన్నా ఎన్ని స్టైల్ అన్ని స్టైల్ కూడా ఓపెన్ ఓపెన్ ఇది ఓపెన్ గా ఎవరైనా ఆడచ్చు ఇక్కడ,
అంతమంది క్రీడాకారులు పాల్గొన్నారు ఇలా.
అవును,
ఎవరైనా ఆడచ్చు ఇక్కడ. విషయం ఏంటంటే ఇక్కడ మన మన
ఎవరైనా అంటే ఎవరైనా అంటే నేను అనేది ఎవరైనా అంటే తెలంగాణ స్టేట్ కు సంబంధించిన వాళ్ళే ఆడొచ్చు.
తెలంగాణ స్టేట్ తెలంగాణ స్టేట్ చెప్తా, తెలంగాణ స్టేట్ లో ఏ మన ఏంటంటే తెలంగాణ స్టేట్ లో ఉన్న వాళ్ళు మాత్రం చేయాలి.
ఆ
ఇక్కడ మన పాయింట్అవుట్ ఏం చేస్తున్నాం అంటే ఇక్కడ పవన్ మీద పవన్ మీద ఒక దాడి దాడి జరిగింది, అదొకటి మా అదే ఒకటి మనం పాయింట్అవుట్ చేస్తున్నాము.
ఇప్పుడు మేము కమలాకర్ గారు కమలాకర్ గారు కమలాకర్ గారు
దాంతో పాటు దాంతో పాటు సీఎం కప్ లో ఇప్పుడు ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ విషయంలో మన ఆంధ్ర మన తెలంగాణ ఎంత ఆఫీషియల్ గా ఉండి మన ఎంత సీనియర్స్ ఉండి మన వాళ్ళని పెట్టకుండా బయట వాళ్ళని పెట్టినా ఇది పాయింట్అవుట్.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే నా తరపు నుంచి నేను ఏమంటున్నా అంటే వినండి కమలాకర్ గారు, ఒక నిమిషం
ఇప్పుడు నేను నేను ఒక్క నిమిషం,
చెప్పండి.
దయచేసి అక్కడ వినాల్సిందే మీరు. నేను నా సైడ్ నుంచి నేను మా తరపు నుంచి ఏమంటున్నా అంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలా తన్నుకున్న గుద్దుకున్న తెలంగాణ వాడు ఉండాలి తప్ప పక్క రాష్ట్ర కూడా వచ్చి ఇక్కడ వచ్చి స్థిరపడిపోయినా వానికి ఆధార్ కార్డు ఉన్నా ఏది ఉన్నా సరే వాడు ఇక్కడ ఇన్ఛార్జ్ లాగా ఉండటానికి కూడా ఏ మాత్రం కూడా ఏకీభవించము, ఉండకూడదు అనేది మా వాదన. మేము ఒక తెలంగాణ వాదిగా నేను ఇది వాదిస్తున్నా. పక్క రాష్ట్రం ఇప్పుడు ఆంధ్ర, నేను ఢిల్లీ పోయి ఢిల్లీలో నాకు ఆధార్ కార్డు ఉన్నది, నాకు అన్ని ఉన్నాయి, నాకు అక్కడ సెక్రటరీ పోస్ట్ చేయాలంటే భరత్ శర్మ ఇస్తాడా లేకపోతే
వాస్తవమే. ఏడు కదా
ఎక్కడ ఆధార్ కార్డు ఉంటే, ఎక్కడ స్థానికంగా అడ్రస్ ఉంటే అక్కడే ఎలిజిబుల్ ఉంటుంది.
యోగేష్ ఇస్తాడా? ఇంకోటి రెండోది ఏంటంటే పక్క రాష్ట్ర బోర్డు వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్
ఎక్కడ ఆధార్ కార్డు ఎక్కడ స్థానికంగా ఎలిజిబుల్ ఉంటారో అక్కడే ఎలిజిబుల్ ఉంటుంది.
అట్ట ఎట్లుంటుంది సార్?
తెలంగాణ గవర్నమెంట్ లోనే ఇప్పుడు
అవును, అంటే ఇక్కడ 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 అడ్రస్ ఉంటాయి, ఇక్కడ ఆధార్ కార్డు ఉండి ఇంకో దగ్గర ఉండే నడవదు.
ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన పక్క రాష్ట్రం కూడా వచ్చి నేను తెలంగాణ తెలంగాణ స్టేట్ లో ఇందరి మంది కరాటే మాస్టర్లు, సీనియర్ మాస్టర్.
అది నేను చెప్పేది. ఓటర్ ఐడి కార్డు కూడా ఇక్కడే ఉంది.
ఇప్పుడు మల్లికార్జున్ లాంటి మాస్టర్లు చాలా మంది సీనియర్ మాస్టర్లు. మల్లికార్జున్ సార్ ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నారు. ఆయన తెలంగాణలో కొట్లాడిన వాది, తెలంగాణ కోసం ఫైట్ చేసిన వాది, ఎన్నో కరాటే కోసం లైఫ్ ను త్యాగం చేసిన వ్యక్తి, మామూలు వ్యక్తి కాదు. ఈ రోజు కూడా మల్లికార్జున్ లాంటి వ్యక్తికి కూడా ఇప్పుడు అక్కడ అక్కడ గుర్తింపు దక్కకపోతే మాలాంటి వాళ్ళకు వాదన ఉంటది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళని చూస్తూ మేము పెరిగిన వాళ్ళము.
ఎవరిది ఇది?
మేము అనేది ఏంటంటే ఇప్పుడు మల్లికార్జున్ సారు,
మీదా?
ఆయన
రవీంద్ర సార్ వీళ్ళందరూ చూస్తూ పెరిగిన వాళ్ళం మేము. తప్పకుండా మేము మాట్లాడతాం, ఎందుకంటే మా వాళ్ళకు న్యాయం దక్కలేదు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఇది మా వాళ్ళకు న్యాయం దక్కలే కదా. ఇప్పుడు అదే అదే పేరు ఇంట మల్లికార్జున్ సార్తో, రవీంద్ర సార్తో, రామస్వామి వచ్చేస్తే మేము మాట్లాడకపోతుంటే అరే మనోళ్ళు ఉన్నారు కదా ఏం జరిగిందని ఇది ఇద్దరు.
ఒక నిమిషం.
పక్క రాష్ట్ర పోటీ నుంచి రిఫరీలు వస్తారు, పక్క రాష్ట్ర పోటీ నుంచి టెక్నికల్ అబ్జర్వర్ వస్తాడు, పక్క రాష్ట్ర పిల్లలు వచ్చి ప్లేయర్లు వచ్చి ఇక్కడ అడిగితే తెలంగాణ వాళ్ళంతా ఇంకా కొట్టాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంకా మనం ఆంధ్ర పెత్తనం కింద మనం వాళ్ళ మోచేసి నీళ్ళు తాగటానికి అనుకున్నామా ఇంకా అని మా వాదన. ఇది మా వాదన ఏంటంటే పక్క రాష్ట్ర బోర్డు అనేది ఇక్కడ చేయకూడదు అనేది మా వాదన.
అయితే ఇక్కడ మనం ఇక్కడ వాళ్ళ అఫీషియల్ జాబ్ చేయడానికి గారు వచ్చారు, వచ్చారు ఇద్దరే వచ్చారు అక్కడి నుంచి.
ఇక్కడ ఇంకొకటి
ఏ అది ఏ కేబుల్ వచ్చారు, నార్మల్ జడ్జిలు వస్తే మనం అది వాళ్ళని యాక్సెప్ట్ చేయకపోతుండే.
ఇప్పుడు ఏ కేఫ్ అయినా ఏదైనా సార్, ఇంకోటి ఏంటంటే తెలంగాణ స్టేట్ కు సంబంధించి స్టేట్ లెవెల్ టోర్నమెంట్ కి ఏ కేఫ్ ఏకేఎఫ్ అవసరం లేదు సార్.
శ్రీనివాస్ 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 ఒకటి నార్మల్ నార్మల్ గా వచ్చి ఇక్కడ చేసి ఉంటే వంద శాతం మనం యాక్సెప్ట్ చేయకపోతుండే. ఏ కేఫ్లుగా ఏ కేఫ్ జడ్జిలు కాబట్టి మనం వాళ్ళని యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదే నార్మల్ వ్యక్తి వస్తే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మనం మనం ఇవ్వకపోతుండే. రెండోది రెండోది రెండో విషయం, అక్కడ అఫీషియల్ గా చేసే వాళ్ళు కూడా మన వాళ్ళు అక్కడ లేరు, చాలా మంది తక్కువ ఉన్నారు అఫీషియల్ చేసేవాళ్ళు.
నేను ఏమంటున్నాను
అంటే లేరని తీసుకున్నారా?
లేరంటే అది ఎవరు మన వాళ్ళు లేరనే వాదన అది కరెక్ట్ కాదు సార్.
అసలు కాదు, ఏకేఎఫ్ అవసరం, ఏకేఎఫ్ ఏకేఎఫ్ అవసరం.
నేనేమంటే అనేది ఏంటంటే
ఆడ ఆడ బోర్డులో చేయడానికి ఏకేఎఫ్ అవసరం.
ఇంకొకటి శ్రీనివాస్ గారు, ఒక నిమిషం సార్.
ఆడ మేము ఉన్నాం కదా లైవ్ లా, మేము ఉన్నాం కదా లైవ్ లా.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆ కీర్తన కీర్తన సార్ ఉన్నాడు కదా, ఆయన ఆధార్ కార్డు కూడా మనకు లైవ్ లో చూపిస్తుండు.
కమలాకర్ గారు
ఇది కూడా మీరు చూడొచ్చు మన లైవ్ లో కూడా. సో ఇది కూడా అంటే చూపిస్తుండు అన్నట్టు మనకు మాస్టర్ గారు.
కమలాకర్ గారు కమలాకర్ గారు వినండి, ఆధార్ కార్డ్ అనేది నేను కూడా ఆంధ్రాకు పోయి చేంజ్ చేసుకోవచ్చు.
ఓటర్ కార్డు
ఆధార్ కార్డ్ ఇక్కడ ముఖ్యం కాదు. తెలంగాణ బాధ్యత.
ఓటర్ కార్డు ఇది ఆధార్ కార్డు కాదు.
ఇప్పుడు కీర్తన అనే వ్యక్తి తెలంగాణ వాడా? కీర్తన వాళ్ళ అయ్యే తెలంగాణ వాడా? కీర్తన వాళ్ళ ఫ్యామిలీ తెలంగాణ వాడా?
ఓటర్ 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 ఆయన ఓటింగ్ కూడా ఇన్నే ఉంది, ఆధార్ కార్డు కూడా ఇన్నే ఉందని చూపిస్తుండు.
ఓటింగ్ అదేనండి, ఓటింగ్ ఉన్నంత మాత్రాన నువ్వు నువ్వు ఇక్కడ డోజలు పెట్టుకో, బిజినెస్ చేసుకో, అన్ని చేసుకో.
ఇక అది మనకు తెలియదు విషయం, కానీ సమస్యకి ఇది.
మనము దాన్ని ప్రతి ఇష్యూని మనం ఫైండ్ అవుట్ చేయలేము. ఒకటి ఏంటంటే మనం సీఎం కప్ మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది.
ఇంకోటి ఏంటంటే సార్, తెలంగాణ మాస్టర్లకు అన్యాయం జరిగింది కాబట్టి
ఇట్లాంటి ఇట్లాంటి మన ఎక్స్ప్లెనేషన్స్ ఉంటే రెండోసారి దీన్ని ఇంకా అభివృద్ధి చేసుకొని మనం నెక్స్ట్ టైం ఒక మీటింగ్ కండక్ట్ చేసుకొని మనం రెండోసారి మనం దీన్ని సక్సెస్ చేసుకోవచ్చు.
సరే ఇప్పుడు శ్రీనివాస్ గారు నెక్స్ట్
దీన్ని మనం దీన్ని ఇష్యూని పెట్టుకుంటూ పోతుంటే మనకు
నేను నేను ఒక విషయం చెప్తున్నా అండి, నేను కమలాకర్ గారు ఒక విషయం చెప్తున్నా.
చెప్పండి చెప్పండి
దీన్ని ఏ అసోసియేషన్ డీల్ చేసింది? కియో అసోసియేషన్ డీల్ చేసింది. వినండి, ఒక్కొక్క రెండు నిమిషాలు దయచేసి మాకు టైం ఇవ్వండి, మాట్లాడతాను నేను.
చెప్పండి చెప్పండి.
కియో అసోసియేషన్ దీన్ని డీల్ చేసింది టోర్నమెంట్ ను. ఆ ఈ రోజు కియో ప్రెసిడెంట్ ఎవరు? మహేష్ కుమార్ కియో ప్రెసిడెంట్ ఉన్నారు. ఆ ఆ కీర్తన్ ఎవరు ఈ రోజు కియోకు సంబంధించిన వ్యక్తి.
మన వాళ్ళు అప్రోచ్ అయ్యేది ఉండే,
రెండోది, వీళ్ళు అసోసియేషన్ డీల్
ఒక నిమిషం ఒక నిమిషం.
వాళ్ళు చేసేది ఉండే.
చేసినప్పుడు ఈనండి, వీళ్ళు అసోసియేషన్ డీల్ చేసినప్పుడు నేను మహేష్ కుమార్ క్లియర్ గా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే వాయిస్ మెసేజ్ పెట్టినా ప్రూఫ్ పంపిస్తా. ఏమని సార్ దయచేసి చెప్తున్నాము, ఈ సీఎం కప్ కు తెలంగాణలో ఉన్న మాస్టర్లందరినీ పిలిచి మీటింగ్ పెట్టండి, మీటింగ్ పెట్టి మీరు అందరితో మాట్లాడి ఎవరికి కూడా వినండి,
దీ దీనికోసం అనుకున్నప్పుడు మనం ముందు ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుండే కదా,
అవును
ముందే చెప్పిన నెల నెల రోజుల ముందు
మనం ముందు ఇంకా బాగుంటుండే కదా. అట్లా అనుకున్నప్పుడు ఆ పేరు వచ్చినప్పుడు మనం అందరం వచ్చి ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుంటే పది రోజుల
సార్ ఒక నిమిషం,
నేను
ముందు ఇరవై రోజుల ముందు,
ఆయన ఆయన ఒక నిమిషం
వినండి కమలాకర్ గారు,
నేను నేను ఛాన్స్ వింటున్నా, ఈ పదిహేను
ఒక నిమిషం సార్.
నెల రోజుల ముందు
రోజుల ముందు మనం మీటింగ్ కండక్ట్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుండే అన్న ఆలోచన మంచిగా ఉంటుండే మనం ముందు కండక్ట్ చేసుకుంటే.
నేనేమంటున్నంటే నేను దీన్ని నెల రోజుల ముందు చెప్పిన మహేష్
ఇప్పుడు అయిపోయినాక మనం ఇంకా మనం పై దృష్టిలో మనం ఏమైతుందంటే ఇడికే స్టాప్ అయ్యే పరిస్థితి ఉంటుంది, నెక్స్ట్ టైం ఇన్వాల్వ్ కాకుండా పరిస్థితి ఉంటుంది.
కమలాకర్ గారు
ఒక్కొక్క నిమిషం ఒక నిమిషం. శ్రీనివాస్ గారు అయిపోయిందా?
కమలాకర్ గారు వినండి వినండి నెల రోజుల ముందు మహేష్ కుమార్ చెప్పడం జరిగింది. అదే రామస్వామికి నెల రోజుల ముందు రామస్వామికి చెప్పిన,
మనం లైవ్ లో రావచ్చు, ఏముంది లైవ్ లో రా, మనకు అవసరం ఉన్నప్పుడు రాలేమా, చేసుకోలేమా?
అవును.
రామస్వామికి కూడా ఇదే విషయం చెప్పిన నేను, దీని మీద మీటింగ్ చేయండి, అందరినీ పిలవండి అంటే సెలెక్షన్ కూడా గోప్యంగా జరిగినాయి తప్ప ఓపెన్ కూడా జరగలేదు. కావాలంటే వాళ్ళందరినీ పిలిపియండి, ఇలా మొత్తం తెలంగాణలో మాస్టర్లందరినీ పిలిపిద్దాము, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళే చెప్తారు. నేను ఒక్కటేనండి.
స్టూడియోకి రండి, మీరు మీతో లైవ్లో తీసుకుని మాట్లాడతాను. Thank you thank you Srinivas గారు, thank you thank you.
తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా.
ఇలా గోప్యంగా మాత్రం ఎటువంటి పరిస్థితిలో జరగలేదు. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా యాభై అరవై గ్రూప్ల కంటే ఎక్కువ ఉన్నారు.
చూసారుగా ఇప్పుడు మీ ఇటువంటి బయట సమస్యలు జరుగుతున్నాయి
లే మనకి నేను అదే అంటున్నా. ఇప్పుడు ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తున్నా, శ్రీనివాస్ నా ముంగడ జూనియర్, మన తమ్ముళ్ళలాగా, మన వ్యతిరేకం కాదు. ఒకటి ఏంటంటే ఆ ఎవరి కోపం, నేను నా బాధ ఏంటంటే ఇవి ఉన్నాయని తెలుసు, గేమ్ ఉందని తెలుసు, మరి ఎందుకు రాలేకపోతుర్రు?
అంటే ఎవరి మీ కోపం ఆయనకి ఏంటంటే ఒక దాడి జరిగింది.
మరి వచ్చి రావచ్చు కదా. మరి ఆ పేరు వచ్చినప్పుడు ఆ పేరు రాకుండా మేమే చేస్తామని ఎందుకు బాధ్యత తీసుకోలేదు?
అవును అవు
ప్రతి జిల్లాలో కూడా సొంత డబ్బు, ఇప్పుడు కియో మెంబర్లే చేసిరు అనుకుందాం, వాడు సొంత డబ్బు పెట్టుకొని చేసిండు.
అవు
ప్రతి జిల్లా సెలక్షన్ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసిరండి.
అంతేనా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి ఇయ్యలే. ఇది ఓపెన్ పార్ట్, ఇది గవర్నమెంట్ కూడా పోతుంది.
అంటే ఇప్పుడు సీఎం కప్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ పెట్టుకుంటుంది కదా సార్?
లేదు, స్టేట్ మీట్ మాత్రమే వాళ్ళు పెట్టుకున్నారు.
అచ్చా,
జిల్లా సెలక్షన్స్ అన్ని కూడా సొంత డబ్బులు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు మాత్రమే పెట్టుకున్నారు.
వాళ్ళే పెట్టు వాళ్ళే పెట్టుకోవాలి.
వాళ్ళు మాత్రమే పెట్టుకున్నారు. ఇప్పుడు నేను నాకు నేను చేయాలని ఉంది, నాకు నేనే పెట్టుకొని నేను జిల్లా చేసిన అట్లా అంతే తప్ప ఎవ్వరు కూడా గవర్నమెంట్ నుంచి కనీసం ఒక నీళ్లు కూడా ఇవ్వలే.
అచ్చా. చివరిగా మీరు ఈ తెలంగాణ మాస్టర్లకు, తెలంగాణ స్టేట్లో అందరు చిన్న పెద్ద మాస్టర్లకి ఏం చెప్పారు ఒకసారి చెప్పండి. అసలు ఏంది సార్ లాస్ట్ ఏం చెప్తారు మీరు ఈ సీఎం కప్లో?
నేను ఒకటే విషయం మీ కేకే న్యూస్ ద్వారా మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మంచికో చెడుకో నేను కూడా నలభై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్గా ఫ్యాషన్గా నేర్చుకున్న కరాటే గుర్తింపు దిశగా ముందుకు వస్తూ ఉంది. జాతీయ స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో అయి ఉండొచ్చు, రాష్ట్ర స్థాయిలో అయి ఉండొచ్చు. మన అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు కావచ్చు, అంతకంటే ముందు మన కరాటే సంఘం మా అసోసియేషన్కి అధ్యక్షులు. సీఎం కప్ పేరిట మన కరాటేని కూడా అలా యాడ్ చేయడం జరిగింది. ఇది గొప్ప పరిణామంగా భావిస్తా ఉన్నాం.
సంతోష హ్యాపీ విషయం,
ఇది హ్యాపీ, ఎందుకంటే ప్లేయర్స్ అందరు కూడా చాలా హర్షించదగ్గ విషయం. ఈ సర్టిఫికేట్ కూడా వాల్యూ వాల్యుబుల్ సర్టిఫికెట్, స్పోర్ట్స్ కోటాలో పనిచేస్తుంది.
వాల్యూ ఉంటుంది. స్పోర్ట్స్ కోటాలో పనిచేస్తుంది.
నేను అందరికీ మీకు ఏం తెలియజేస్తా ఉన్నా అంటే, ఒకసారి మనకు చేయికి దెబ్బ జరుగుతుంది, దాన్ని మనం మనం దాన్ని మానుకునేది ఇంకోసారి దానికి దగ్గర పోవద్దనే ఆలోచనలో మనం ముందుకెళ్తాం. ఇది ఒక ఎక్స్పీరియన్స్గా భావించి ఇక ముందు మళ్ళీ సెకండ్ టైం కూడా మనం ఇదే సీఎం కప్లో మనం కరాటేని చేర్చుకోవాలి. ఇదే విధంగా మనం అందరం కలిసికట్టుగా ముందుకు వచ్చినట్టయితే ఇటువంటి అవకతవకలు జరిగాయి. ప్రతి గేమ్లో కూడా అవకతవకలు అనేటివి జరుగుతూ ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్గా జరుగుతాయి, జరగకుండా అంటూ ఉండదు, జరగకుండా అంటూ ఉండదు, ఖచ్చితంగా ఉండదు.
అండర్స్టాండింగ్ ఉండాలి, అండర్స్టాండింగ్ కావాలి. అవును,
మనం ఫైట్ ఫైట్ జరుగుతుంది, వీడియో తీస్తాం, వీడియో మనం ఇక్కడికి వెళ్ళి ఇస్తాం, మరి అక్కడికి వెళ్ళి ఒక వీడియో తీయాలి, మరి అక్కడికి వెళ్ళి ఇంకో పంచి పడుతుంది. అది మనం మోసం అన్నది తప్పన్నట్టు కాదు.
అంతే.
కాకపోతే మనం ఏంటంటే ఒక గేమ్ రికగ్నైజ్ అయినప్పుడు ఇది మనకు అందరి ఉపయోగకరంగా ఉన్నట్టు ఉన్నందుకు నేను అందరూ సహకరించి ముందుకు తీసుకెళ్ళాలి. ఒక విషయం, పవన్కి జరిగిన విషయంలో మాత్రం నేను ఖండిస్తా ఉన్నా.
అవును అవును,
పవన్కి దెబ్బ పడ్డదని అంటారు కదా, అలెగ్జాండర్ అనే వ్యక్తి స్టేడియం ఇన్ఛార్జ్, అతను అతను కరాటే ప్లేయర్ కాదు, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు కూడా మీ ద్వారా నీ కేకే న్యూస్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా.
ఓకే ఓకే, సంతోషం.
పవన్ని మేము మీ ముందే అడిగినా మిమ్మల్ని ఎవరు కొట్టారు అని, మీ మీద ఎవరు చేయి చేసుకున్నారని, ఆయన అలెగ్జాండర్ అని పేరు చెప్పడం జరిగింది.
అవును,
అలెగ్జాండర్ అనే వ్యక్తి స్టేడియం సంబంధించిన ఇన్ఛార్జ్. ఆయన బాధ్యత ఏంటంటే గొడవలు జరగద్దు, స్టేడియంలో పీస్ఫుల్గా జరిగిపోవాలి, మంచినీళ్ళు కథ కార్ఖానా అరేంజ్మెంట్స్ మొత్తం ఆయనదే బాధ్యత, ఆయన సంబంధించిన ఆయన.
మీ యొక్క సలహా చెప్పచ్చు సార్ మీకు?
కాబట్టి దీని మీద హండ్రెడ్ పర్సెంట్గా నేను మహేష్ సార్ దృష్టికి తీసుకెళ్తాను. నేను అలెగ్జాండర్ ఆ విషయం మేము పిలిపించి మందలించడం జరుగుతుంది, పవన్ గారితో కూడా మాట్లాడించడం జరుగుతుంది
సంతోషం. మీ యొక్క సలహా చెప్పచ్చా సార్ మాస్టర్ గారు?
Hundred percent.
నేనేమంటున్నా, ఈరోజు తెలంగాణ స్టేట్ అన్ని అందరు మాస్టర్లు, అందరూ అంటే ఏ స్టైల్ అయినా కానీ సార్, అందరు మాస్టర్లు కలుపుకొని ఒక యూనియన్ మీటింగ్ పెట్టుకొని పెట్టుకుంటే గవర్నమెంట్ ఎక్కువ సపోర్ట్ చేస్తుంది కదా సార్. ఎందుకు అది ముందుకు వస్తలేదు?
నేను ఇదే చెప్పేది. ఇప్పుడు మనం మీరు అనుకోవడం వల్ల ఇప్పుడు అక్కడికి ఏమైపోతుంది అంటే అధిష్టానానికి వేరే వేరే మార్గం అవుతుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క స్టైల్లో వెళ్ళిపోతున్నారు. అట్లా కాకుండా యూనియన్ మీటింగ్ పెట్టుకుంటే అయిపోతుంది కదా.
అది ఒకటి. ఇంకో విషయం సార్, నేను కూడా ఒకటే చెప్తా ఉన్నా, నేను నే మనం కూడా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, కానీ ఈ వాళ్ళు వాళ్ళు వచ్చి ఉన్నది ఇక్కడ అబ్జర్వర్గా పనిచేయడానికి మాత్రమే.
అవును, ఇక్కడ తెలంగాణ ఆంధ్ర సార్ ఇక్కడ సార్ ఇప్పుడు ఇది ఇది కాదు చెప్పు, వన్ మినిట్ వన్ వన్ మినిట్ ఒక నిమిషం.
లేదా ఇప్పుడు అక్కడ సబ్జెక్ట్ మనకు ఇప్పుడు ఇప్పుడు ఒక వర్షన్ నుంచి వచ్చినందుకు
ఇక్కడ ఇది అయిపోయింది. నేను అనే వర్షన్ ఏంటంటే ఆంధ్రాల కానీ తెలంగాణలో కానీ అన్నదమ్ములం అక్కడ ప్రోగ్రామ్ అయినా మనం పోవాలి, ఇక్కడ ప్రోగ్రామ్ వాళ్ళు రావాలి, కలిసి చేయాలి కలిసి చేయాలి.
మనం అందరం అన్నదమ్ముల ఉమ్మడి రాష్ట్రాలు. నేను వెళ్తున్నా, నేను నేను వెళ్తున్నా.
కానీ నేనేమంటున్నా తెలంగాణ స్టేట్లో ఎంతమంది అయితే మాస్టర్ ఎన్ని స్టైల్స్ ఉన్నాయో, ఎన్ని రకరకాల స్టైల్స్ ఉన్నాయో అందరు కలిసి ఒక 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 డిబేట్ పెట్టుకుంటూ లేకపోతే ఒక యూనియన్ పెట్టుకుంటూ పెట్టుకుంటే ఒక సిస్టమేటిక్.
అవును ఉండాలి ఉండాలి. నేను కూడా అవును
ఇలా ఒకటే నెలల ఇప్పుడు నేను రేపు సండేనండి, రేపు సండే టోర్నమెంట్లు పది టోర్నమెంట్లు ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ రేపు ఎనిమిది టోర్నమెంట్లు ఉన్నాయి. రేపు రేపు ఎనిమిది టోర్నమెంట్లు ఉన్నాయి.
ఇది అన్నట్టు అంటే ఈ సిస్టమేటిక్ లేదు ఇక్కడ.
లేదు
ఇక్కడ ఎనిమిది పది పెడితే ఈ మాస్టర్లు ఈ ఉన్న వాళ్ళు ఎటు పోవాలంటే ఒక సిస్టమేటిక్ ఉండాలి.
నేను నేను all style martial arts association ఉన్నప్పుడు మూడు సార్లు ప్రెసిడెంట్ చేసిన, ఒక టైం సర్ప చైర్మన్ చేసిన.
ఇలా మీరు పెట్టినప్పుడు ఓవర్ పెట్టద్దు స్టేట్లో.
అంటే నేను పద్దెనిమిది పదహారు సంవత్సరాలు నేను ఆస్మాన్ని నడిపించిన. ఆస్మా మొత్తంలో నాలాంటి పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. ఆస్మా నడిపించిన రవీంద్ర అనుకో, బాబురావు, గోపన్న, శ్రీధర్, జికే గణేష్, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే సత్యశంకర్ గారు, తర్వాత టాస్మాలోకి వెళ్ళడం, ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే పేర్లు అంజద్ హుస్సేన్, జహీర్, ఇట్లా ఉన్నారు. ఇలా ఇంతమంది మేము యూనిటీ ఉన్నప్పుడు ఒకటే టోర్నమెంటు, ఒకటే టోర్నమెంటు ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఒకటే టోర్నమెంటు.
అప్పుడున్న సిస్టమేటిక్ లేదు కదా సార్. అట్లుండాలి, అట్లుండాలి.
ఇప్పుడు ఏంటంటే అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్ ఉండడం వల్ల, చాలా మంది గ్రాండ్ మాస్టర్లు అయిపోవడం వల్ల ఇది ఒకటి చేంజ్ కావాలంటే మాస్టర్లు అందరూ కూడా ఏకతాటిపైకి వస్తే పెట్టిన వాళ్ళు సక్సెస్ అవుతారు.
అది అది ఒకటి చేంజ్ కావాలి మాస్టర్ గారు, అది చేంజ్ కావాలి, అది చేంజ్ కావాలి.
మన బాధ ఏంటంటే రేపు ఎనిమిది టోర్నమెంట్లు ఉన్నాయి, పాపం ఎవరికి కూడా కడుపు నిండదు, ఎవరు కూడా కడుపు నిండదు.
అవును
ఇది ఒక భావన.
కరెక్ట్ కాదు, అది రాజకీయం అయిపోయింది. ఇంకొక ఇంకొకటి మాస్టర్ మాస్టర్ వన్ మినిట్, ఇంకొకటి కూడా నేషనల్ అనేది ఒక రోజుల కథం చేస్తారు ఇదే తెలంగాణ స్టేట్లో.
కాకపోతే నేను ఇప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్
ఏషియా గేమ్ అంటారు, ఒక రోజుల కథం చేస్తారు మాస్టర్ గారు.
ఇవి ఇవి ఇదే అనమాట.
ఇంటర్నేషనల్ అనేది ఒక రోజుల కథం చేస్తారు. ఇట్లాంటి ఇట్లాంటి గేమ్స్ ఇవి ఏమవుతున్నాయి అంటే కొంతమంది దాని వాల్యూ లేకుండా పోతుంది. నేషనల్కి వాల్యూ లేదు, ఇంటర్నేషనల్ వాల్యూ లేదు, వరల్డ్ ఛాంపియన్ వాల్యూ లేదు, ఓ ఏషియా గేమ్ ఒక్క రోజు అయిపోతాయా సార్ ఇవి ఇట్లా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవరు చేస్తున్నారో మీ దృష్టికి తెలుసు. నేను ఖచ్చితంగా, ఎందుకంటే ఈ నేషనల్ ఇంటర్నేషనల్ అనేది మనకు వద్దు ఇది.
నేను పేరు చెప్తలేను, తెలంగాణ స్టేట్లో ఎవరు పెట్టినా కానీ ఒక్క రోజు అనేది ఉడవదు అది.
ఎందుకంటే ఎవరు ఎవరిని విమర్శించుకున్నా మనల్ని మనం విమర్శించుకున్నట్టే అవుతుంది కాబట్టి మనం దాని మీద విమర్శన లేదు.
అదే అండి, నేను ఎవరో ఒక మాట ఇక్కడ ఎవరో ఒక మాట్లాడలేను, మనం చేంజ్ కావాలని చెప్తున్నా.
అవును హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే ఛాంపియన్షిప్ పేరు పెట్టేటప్పుడే దయచేసి ఆలోచించి ఛాంపియన్షిప్ పేరు పెట్టండి.
నేషనల్ పెట్టండి, నేషనల్ పెట్టండి, రెండు రోజులు పెట్టండి, ఇంటర్నేషనల్ పెట్టండి, మూడు రోజులు పెట్టండి, వరల్డ్ ఛాంపియన్షిప్ పెట్టండి, లేకపోతే ఏషియా గేమ్ పెట్టండి, రెండు రోజులు మూడు రోజులు టైం తీసుకోండి.
అది అది వాస్తవం.
అంటే ఒక అఫీషియల్ గేమ్ అది.
ఎందుకంటే ఎందుకంటే ఓపెన్ ఛాంపియన్షిప్, ఇన్విటేషన్ ఛాంపియన్షిప్ పెట్టేటప్పుడు దయచేసి ఆలోచించండి. ఈ మాట మనల్ని ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు అంటున్నారు, పేరెంట్స్ కూడా ఇదే విధమైన ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు మన కర్మేల జరిగింది, రెండు రోజులు జరిగింది. కొన్ని కొందరు కొంతమంది కొందరు మాస్టర్ ఇద్దరు రెండు రోజులు పెడుతుర్రు,
హండ్రెడ్ పర్సెంట్ అది అది రిక రికగ్నైజ్ గే రికగ్నైజ్ గేమ్స్ అన్నీ కూడా నీకు టైం ఎక్కువ తీసుకుంటుంది, టైం ఎక్కువ తీసుకుంటుంది అంటే ఇబ్బంది ఇబ్బందిగా అవుతుంది.
అట్లా తీసుకోవాలి. ఒక రోజు కథమే వరకు అది ఏమైందంటే కమర్షియల్ అయిపోతుంది, అది కమర్షియల్ అయిపోతుంది, టైం లేకుండా అయిపోతుంది, ఆగమైపో ఆగమైపోతుంది సార్.
అవును, లే నేను కూడా మళ్ళీ మాస్టర్లకు అందరికి ఒకటి తెలియజేస్తా ఉన్నా, దీన్ని తప్పుదోరి పట్టించకండి, ఇక్కడతోటి ఇక్కడతోటి స్టాప్ చేయండి. మనం ఎందుకంటే మన గౌరవ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా కష్టం చేసి మనని ఈ యొక్క రాష్ట్రంలో సీఎం కప్ ద్వారా మన కరాటేని చేర్చడం జరిగింది. ఇంతటితోటి మన ఈ సమస్యని స్టాప్ చేసి పవన్ మీద జరిగిన ఒక అదొక్కటి షెడ్యూల్ని మనం బయటికి తీసుకొని మన అధ్యక్షుడు మహేష్ సార్ గారికి తెలియజేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనం మాట్లాడతామని తెలియజేస్తూ ఇక్కడి నుంచి మనం అందరం భారతీయులమే. ఎందుకంటే ఇప్పుడు నా నేను స్టైల్ చీఫ్ ఇండియా, నాకు ఐదు ఆరు రాష్ట్రాల నాయకుడు అసోసియేషన్స్ ఉన్నాయి.
అవు
నువ్వు తెలంగాణని ఈ రాష్ట్రంలో ఎందుకు రానిచ్చారంటే నేను కరాటే అసోసియేషన్ నడిపించలేను.
అవు
కాబట్టి మీరు ఇది దృష్టిలో పెట్టుకోవాల్సిందని కోరుకుంటా ఉన్నా. ఈ KK News ద్వారా ఒక మంచి సమాచారాన్ని మన కరాటే మాస్టర్లకు అందరికీ తెలియజేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you.
Thank you thank you so much.
ప్రతి ఒక్క లైక్ share చేయాలి మా ఛానల్ని.
Thank you sir.
Telangana స్టేట్లో ప్రతి ఒక్క లైక్ షేర్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే మీరు చూస్తేనే మనకు ఫాలోవర్స్ పెరుగుతుంటారు. ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్ చేయడానికి చాలా మంది మాస్టర్స్ మా దగ్గర రావాలి. ఇంకా ఎన్నో విషయాలు మేము ముందు తీసుకొచ్చడానికి మేము ప్రయత్నిస్తుంటాము. Thank you sir, thank you.
Thank you sir. Thank you so much.